నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to news line Telugu. రాష్ట్రం నుంచి రాజ్యసభకు కాంగ్రెస్ పార్టీ అభిషేక్ మను సింఘ్వి అనే ఒక నాయకుడిని ఎంపిక చేసింది. రాజస్థాన్కు చెందినటువంటి అభిషేక్ మను సింఘ్విని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపాలని కాంగ్రెస్ డిసైడ్ చేసింది. ఏఐసిసి నుంచి దానికి సంబంధించిన ఒక నోటు కూడా బయటకు వచ్చింది. అయితే ఇది ఎందుకు మరి ఇప్పుడు రాజ్యసభ ఎలక్షన్లు ఎక్కడి అంటే, బీఆర్ఎస్లో మొన్నటిదాకా రాజ్యసభ నుంచి ఎంపీగా ఉన్నటువంటి కె కేశవరావు రాజీనామా చేసిండు. మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆయన రాజీనామా చేసిండు. ఆయన రాజీనామాతోటి ఒక రాజ్యసభ స్థానం ఖాళీ అయింది తెలంగాణలో. దానికి ఇప్పుడు బైపోల్ జరుగుతుంది అన్నట్టు. సెప్టెంబర్ మూడో తారీఖు అంటే వచ్చే నెల మూడో తారీఖు నాడు దీనికి సంబంధించిన ఎలక్షన్ ఉన్నది. సో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్కే బలం ఉన్నది కాబట్టి, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే గెలిచే అవకాశం ఉన్నది. సో ఈ సీట్ ఖచ్చితంగా వాళ్ళకు వస్తుంది. అయితే ఈ అభిషేక్ మను సింఘ్వి అనే ఆయన ఎందుకు వచ్చిండు తెలంగాణకి? కామన్గా రాజ్యసభ సీట్లలో చాలా మటుకు సొంత రాష్ట్రం వాళ్ళకి కాకుండా బయట రాష్ట్రాల వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు బీజేపీ నుంచి ఎవరైతే ఎంపీగా ఉన్నారో, మన లక్ష్మణ్ గారు ఎంపీగా ఉన్నారు, ఆయనకు ఇక్కడ యూపీ నుంచి అక్కడి నుంచి ఎంపీగా ఇచ్చారు. ఇట్లా చాలామందికి చాలా చోట్ల వేరే వేరే రాష్ట్రాల్లో ఎంపీగా ఇస్తారు. బట్ తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఆ కేకే రాజీనామాతో ఖాళీ అయిన ఈ స్థానానికి సింఘ్వీకి ఎందుకు ఇచ్చిర్రు? ఏరి కోరి సింఘ్వీకే ఎందుకు ఇచ్చిర్రు? ఎందుకంటే తెలంగాణలో చాలామంది ఆశావాహులు ఉన్నారు కాంగ్రెస్లో. చాలా పదవులు ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నది. ఇప్పటి వరకు మాకు ఏ పదవులు రాలేదు. ఎమ్మెల్యే టికెట్ అడిగితే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ అడిగితే ఎంపీ టికెట్ ఇవ్వలేదు. గవర్నర్ కోట ఎమ్మెల్సీ దాంట్లో కూడా మాకు ఇవ్వకుండా కోదండరామరెడ్డికి, ఇంకొక పేపర్ ఎడిటర్కి ఇట్లా వాళ్ళకి ఇచ్చుకున్నారు. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్న టైంలో బయట నుంచి పట్టుకొచ్చి ఈ అభిషేక్ మను సింఘ్వికి ఎందుకు ఇచ్చిర్రు అనేది ఇప్పుడు అసలు చర్చ. ఎందుకు అభిషేక్ మను సింఘ్వి అనే వ్యక్తి తెలంగాణకి ఎందుకు వచ్చిండు? అసలు ఆయనకు తెలంగాణ గురించి ఏం తెలుసు? తెలంగాణ గురించి ఏం తెలుసు? ఆయనకి ఎందుకు తెలంగాణకు పట్టుకొచ్చారు? అసలు ఎవరైనా అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్లో చాలా కాలంగా ఉన్నాడు. ఆయన ఒక సుప్రీంకోర్టులో లాయరు, గతంలో సొలిసిటర్ జనరల్గా కూడా పనిచేసిండు. కాంగ్రెస్ పార్టీలో చాలా పోస్టుల్లో పనిచేసిండు. ఇదివరకు రాజ్యసభ ఎంపీ కూడా అయిండు. ఒకసారి రాజస్థాన్ నుంచి అయిండు, ఇంకొకసారి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ నుంచేమో ఒకసారి ఎంపీ అయినట్టున్నాడు. ఇట్లా రెండుసార్లు రాజ్యసభకు పోయిండు. ఇప్పుడు తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపిస్తున్నారు. సరే పంపించుకోండి, వేరే రాష్ట్రాలలో వేరే రాష్ట్రాల్లో ఇవ్వడంలో తప్పు లేదు. ఇది రాజకీయాల్లో చాలా కాలంగా కొనసాగుతూ ఉన్నది. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రాలకు రాజ్యసభ కోసం వలస వెళ్ళడం ఇదంతా కామన్. లోక్సభకు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ వయనాడుకు వచ్చి పోటీ చేసిండు. ఇట్లా రకరకాలుగా చేస్తారు, ఇందులో లేదు సమస్య లేదు. బట్ అభిషేక్ మను సింఘ్వికి ఇవ్వడం ఏంది, దాని వెనకాలన కథ ఏంది? ఇంతమంది సీనియర్లు పాపం మేము ఏమంటారు ఎలక్షన్లో గెలుపు కోసం పనిచేసి పదేళ్ళు అధికారంలో లేకుండా కూడా పార్టీని పట్టుకొని ఉండి కనీసం రాజ్యసభ సీటు, ఎమ్మెల్యే సీటు పోయింది, ఎంపీ సీటు పోయింది, రాజ్యసభ సీట్ అన్నా వస్తుందని ఆశలు పెట్టుకున్న చాలామందికి ఏమంటారు చిప్ప చేతిలో పెట్టి అభిషేక్ మను సింఘ్విని ఎందుకు పట్టుకొచ్చారు? ఎవరు అసలు ఈయన? ఈయన కాంగ్రెస్ పార్టీకి చాలా వీర విధేయుడు. ఈయన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి వీర విధేయుడు. అందుకే ఈయనకు ఆయన పేరును కన్ఫర్మ్ చేస్తే రాజ్యసభకి ఏఐసిసి నుంచి ఒక నోట్ వచ్చింది. కానీ రాష్ట్రం నుంచి వి హనుమంతరావు కావచ్చు, కోదండరెడ్డి కావచ్చు, కోదండరామరెడ్డి కాదు ఇంకొకరు కోదండరెడ్డి ఉంటారు ఆయన, ఇట్లా చాలా జానారెడ్డి, ఇట్లా చాలామంది రాజ్యసభ సీటు కోసం ట్రై చేస్తున్నారు. మాకు రాజ్యసభ సీటు కావాలి, ఏమంటారు పెద్దల సభ కాబట్టి వీళ్ళు పెద్ద మనుషులు కాబట్టి తీసుకుపోయి మాకు అక్కడ ఇస్తే మేము ప్రశాంతంగా మా పని మేము చూసుకుంటామన్న దాంట్లో చాలామంది పెద్దలు ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా రాజస్థాన్ నుంచి అభిషేక్ మను సింఘ్విని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇట్లా వీళ్ళందరినీ కూడా ఎందుకు విస్మరించారు? వీళ్ళు చాలామంది కూడా ట్రై చేసిర్రు అనేది మొన్నదాకా జరిగిన చర్చ. కేకే రాజీనామా చేయంగానే ఈ విషయం బయట చర్చ ఏం మొదలైంది అంటే ఈ విహెచ్ కావచ్చు, కోదండరెడ్డి, ఇట్లా కొందరు ఒక ఐదారుగురు సీనియర్లు మాకు రాజ్యసభ సీటు కావాలని చెప్పేసి అధిష్టానం దగ్గరికి రాయబారాలు ప్రా ప్రారంభించారు అని చెప్పేసి చర్చ మొదలైంది. కానీ పవర్ సెంటర్ ఎక్కడుంది? పవర్ సెంటర్ అంత ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఈ పాత సీ పాతోళ్ళు ముందు నుంచి పార్టీని పట్టుకొని ఉన్న సీనియర్లు అందరినీ కూడా దాదాపు అధిష్టానంతో దాదాపు కనెక్షన్లు కట్ అయిపోయినాయి అనేది ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ మిగతా సీనియర్లందరికీ అక్కడికి కనెక్షన్లు దాదాపు కట్ అయిపోయినాయి. కేవలం ఇప్పుడు ఏమున్నా communication Revanth Reddy, K C Venugopal, D K Shivakumar, ఇక్కడ నుంచి అక్కడికి మధ్యలో దీపాదాస్ మున్షి, ఈ ఛానల్ ద్వారా తప్ప వీళ్ళు డైరెక్ట్గా సీనియర్లు ఎవరు కూడా అక్కడ పోయి కలవడానికి లేదు. ఆఖరికి జీవన్ రెడ్డి ఉన్నారు, ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి, ఆయన కూడా తీవ్ర అసంతృప్తితో ఉంటే ఆయనకి ఇంకేదైనా ప్రమోషన్ ఇచ్చి అది చేస్తామని అది కూడా జరిగింది. సో అది కూడా పోయింది. ఇట్లా చాలామంది సీనియర్లు ఉండగా ఈయనని తీసుకొచ్చారు అభిషేక్ మను సింఘ్విని. అట్లనే ఇంకెవరు మన అందెశ్రీ, అందెశ్రీ మన తెలంగాణ రాష్ట్ర గేయాన్ని రాసిర్రు. ఆయన కూడా ఆయనను ఎలక్షన్ కంటే ముందు నుంచి కూడా రేవంత్ రెడ్డి చాలా దగ్గర పెట్టుకున్నారు. ఆయనతోటి తెలంగాణ గేయాన్ని నేను అధికారిక రాష్ట్ర గేయంగా ప్రకటిస్తా అని చెప్పారు. రాగానే ప్రకటించారు. దాంట్లో కొద్దిగా మార్పులు అటు ఇటు చేర్పులు చేసిర్రు, పెట్టి రాష్ట్ర గేయంగా ప్రకటించారు. ఆయనను చాలా చాలా పోట్రే చేసిర్రు రేవంత్ రెడ్డి. ఆయన చాలా ఒక అద్భుతమైన శక్తిగా ఆయనను పోట్రే చేసిర్రు. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఆయన కూడా సీట్ దక్కలేదు. ఆయనకు చాలా చెప్పిరట, ఆయనకు దగ్గర ఆయనకు దగ్గర వాళ్ళు చెప్పిన మాట ఏంటి అంటే, అందెశ్రీకి మేము నీకు ఏదో ఒక మంచి పదవి, అత్యున్నత స్థానం ఇస్తాం నీకు నీకు ఎందుకంటే కా తెలంగాణ ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్లో కావచ్చు, లోక్సభ ఎలక్షన్లో కావచ్చు, అందెశ్రీ చేసినంత ఫేవర్గా కాంగ్రెస్కు ప్రచారం దాదాపు వేరే ఎవరు చేసి ఉండరు. అంటే కళాకారులు ఇట్లాంటి వాళ్ళకి సంబంధించి రచయితలు కళాకారులలో, ఎందుకంటే ఆయన అంతగా రేవంత్ రెడ్డిని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఆయన రేవంత్ రెడ్డిని బాగా ఎక్స్పో ఏమంటారు పొగిడిర్రు. రేవంత్ రెడ్డి అట్లా ఇట్లా ఇది చేస్తాడు అది చేస్తాడు అని చెప్పేసి వాళ్ళ సొంత ఛానళ్ళలో ఇంటర్వ్యూలు, దాన్ని పబ్లిసిటీ చేయడం, ఇదంతా చాలా చేసిండు పాపం అందెశ్రీ. చేసి లాస్ట్కి రాష్ట్ర గేయంగా అయితే తీసుకున్నారు. బట్ ఆయనకి ఇస్తా అన్న పదవి ఇంకా మిగిలింది ఏమున్నది, ఇది ఒకటే, రాజ్యసభ సీట్ ఒకటే. సో ఇప్పుడు మొన్న ఈయన కేకే రాజీనామాతోటి ఇది ఖాళీ అయింది కాబట్టి నాకే వస్తుందన్న ఆశతోటి ఆయన ఉండే, కానీ అది కూడా పోయింది. అందెశ్రీ కూడా ఖాళీ చేతులు వచ్చినాయి, ఖాళీ చేతులే ఇచ్చిర్రు, అయిపోయింది. మరి ఇంకెట్లా వీళ్ళందరినీ పక్కన పెట్టేసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వలేదు, రేవంత్ రెడ్డి కోసం స్వయంగా పనిచేసినటువంటి అందెశ్రీని పక్కన పెట్టేసి అభిషేక్ మను సింఘ్విని ఎందుకు పట్టుకొచ్చారు? ఎవరు సిఫారసు చేసారు ఆయనను? అంటే ఆ సిఫారసు వెనుక ఉన్నది ఎవరు అనేది మనం కొంచెం చూస్తే తెలుస్తున్న విషయం ఏంది అంటే, ఇది పూర్తిగా రేవంత్ రెడ్డి సిఫారసు చేసినటువంటి పేరు. అభిషేక్ మను సింఘ్వి అనే వ్యక్తి కేవలం రేవంత్ రెడ్డి సిఫార్సు చేసిన పేరు. ఎందుకు అంటే ఈయన సుప్రీంకోర్టులో మంచి సీనియర్ లాయరు, మంచి ఎక్స్పర్ట్, లీగల్ ఎక్స్పర్ట్, ఎట్లాంటి కేసుల్లోనైనా ఆయన చేయగలుగుతాడు. మొన్న I think Manish Sisodia బెయిల్లో కూడా ఈయన ఉన్నాడు. ఇట్లా చాలా కీలకమైన కేసుల్లో వీవీప్యాట్ల మీద గతంలో వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు కావచ్చు, ఈవీఎంల మీద కేసేసి ఆ వీవీప్యాట్లు లెక్కించాలా మొత్తం అని చెప్పేసి చేసిన దాంట్లో ఇట్లాంటి చాలా కీలకమైన అంశాల్లో ఈయన సుప్రీంకోర్టులో వాదించాడు. అట్లాగే రాహుల్ గాంధీ బెయిల్ కేసు కూడా ఈయననే వాదించాడు. సో అటు కాంగ్రెస్ పార్టీకి కూడా ఈయనకి ఇవ్వాలని ఉన్నది. అట్లనే ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి కూడా ఆయన పేరు సిఫారసు చేసిండు అనేది ఒక చర్చ జరుగుతుంది ఇప్పుడు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి ఏదైతే ఓటుకు నోటు కేసు ఉన్నదో, ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి ఈ గతంలో ఎప్పుడు లాస్ట్ లాస్ట్ పోయిన నెల ఇరవై నాలుగు గట్ల అది విచారణ జరగాల్సి ఉంది సుప్రీంకోర్టులో, అది మళ్ళీ వాయిదా పడింది. సో ఆ కేసులో ఒకటి రెండు నెలలు ఆరు మూడు నాలుగు నెలల్లో ఏదో ఒక నిర్ణయం రాబోతుంది, ఫైనల్ డెసిషన్ రాబోతున్నది, తీర్పు రాబోతుంది. అందులో ఈయన ప్రత్యక్షంగా అందులో పాల్గొన్నాడు రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు కేసులో video on recorded video audio ఆయన దొరికిపోయింది. అక్కడ ఓటుకు నోటు కేసులో ఆ వీడియో ఫుటేజ్ అంతా మనం బయట చూసినాం, ప్రపంచానికి వచ్చింది. సో ఆ కేసులో ఈయన ఖచ్చితంగా ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఒక సీనియర్ ఎక్స్పర్ట్, సీనియర్ లాయర్ని ఉంటే ఓటుకు నోటు కేసు నుంచి నన్ను బయటపడేసే అవకాశాలు ఉంటాయి. సో డైరెక్ట్ ఈయన పోయి కేసు వాదించకున్నా అందులో ఎంతో కొంత లీగల్ లూప్ హోల్స్ కావచ్చు, లీగల్గా ఎట్లా కొట్లాడాలో ఏం చేయాలనే దాంట్లో ఎంతో కొంత సహకారం చేయడానికి అవకాశం ఉంటుంది మను సింఘ్విని తీసుకుంటే. సో అందుకే ఈయనను ఏరి కోరి సీనియర్లందరినీ, ఇక్కడున్న తెలంగాణలో ఉన్న సీనియర్లందరినీ పక్కన పెట్టి ఏరి కోరి అభిషేక్ మను సింఘ్విని పట్టుకొచ్చారు. మరి ఎంతవరకు ఈయన ఓటుకు నోటు కేసులో ఈయన అది చేస్తాడు, ఆయనకు ఫేవర్గా చేస్తాడు, చేసి ఓటుకు నోటు కేసు నుంచి బయటపడేస్తారు అంటే అన్ని సాక్ష్యాలు ఉన్నాయి అందులో.
ఎవిడెన్స్ రెడీ హ్యాండెడ్గా దొరికిపోయిండు రేవంత్ రెడ్డి. అప్పుడు ఓటుకు నోటు కేసులో డబ్బులు ఇస్తా ఆ బ్యాగుతో సహా దొరికిపోయిండు. అట్లాంటప్పుడు ఇందులో ఎట్లా బయట పడాలి అనేది ఇప్పుడు వాళ్ళకు మేజర్ ఇష్యూ. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇట్లాంటి టైంలో అందులో జడ్జిమెంట్ వచ్చి జైలుకు పోవాలని చెప్పి కోర్టు తీర్పు చెప్తే అంతకన్నా పరువు పోయేది ఇంకొకటి ఉండదు. సో అట్లాంటప్పుడు ఏం చేయాలి, దాన్ని ఈయన అత్యున్నతమైన పదవిలో ఉన్నాడు కాబట్టి, ఒక రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి దీన్ని డిలే చేయడమా, అంటే తీర్పును వాయిదా వేయడమా, శిక్ష చేయకుండా అది చేయడమా, ఇట్లా ఏదో లీగల్లో ఉన్న లూప్ హోల్స్ను సీనియర్ ఎక్స్పర్ట్స్ ఏదో ఒక సలహా ఇస్తారు. సో అందులో భాగంగానే ఈయన తెచ్చుకున్నారు అనేది ఇంకోటి. సో ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఇదంతా ఒక మాట. సరే, ఇదంతా రేవంత్ రెడ్డి ఇష్టం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అధిష్టానాన్ని కూడా ఈయనకి ఇవ్వాలని ఉన్నది రాజ్యసభ సీటు. రేవంత్ రెడ్డి కూడా ఆయనకు అవసరం ఉన్నది ఇప్పుడు ఓటుకు నోటు కేసులో కాబట్టి ఆయన ఇచ్చిండు. సీనియర్లు అందరూ ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్లు అయిపోయినాయి, సీనియర్లతో అవసరం లేదు, ఇప్పుడు అందెశ్రీతో అవసరం లేదు, సో వాళ్ళందరినీ పక్కన పెట్టేసిండు. మరి ఇంకా అసలు ఎందుకు ఈయన Abhishek Manu Singhvi వస్తే తెలంగాణకు వచ్చిన ఇబ్బంది ఏంది, ఎందుకు ఆయనను వ్యతిరేకించాలి? Abhishek Manu Singhvi అనే వ్యక్తి రావడం వల్ల తెలంగాణకి ఇబ్బంది ఏంది ఇప్పుడు చూద్దాం మనం. అది తెలంగాణ కోసం మనం అన్నేళ్ళు కొట్లాడినాం, దశాబ్దాలుగా, అప్పటి నుంచి తొలి మొదటి దశ ఉద్యమం నుంచి మొన్నటి దాకా రెండు వేల పద్నాలుగు దాకా వందలాది మంది వందలాది మంది ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణ కోసం. వందలాది మందిని ఇదే కాంగ్రెస్ పార్టీ కాల్చి చంపింది. నైన్టీన్ సిక్స్టీలో కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, సిక్స్టీ నైన్లో కావచ్చు. ఉద్యమం ఎప్పుడు ఒక అడుగు ముందుకేసి ముందుకు పడే టైంలో తొలి దశ ఉద్యమంలో, మలి దశ ఉద్యమంలో అంత హింసాత్మకం జరగలేదు. బట్ తొలి దశ ఉద్యమంలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో కావచ్చు, మిగతా సమయాల్లో ఎప్పుడైనా ఒక వన్ ఇయర్ టూ ఇయర్ గ్యాప్స్తో అట్లా ఉద్యమం కొంచెం ముందుకు వస్తుంది అన్న టైంలో, రోడ్ల మీదకి వచ్చిర్రు అన్న టైంలో కాల్పులు జరపడం, వాళ్ళ మీద వాళ్ళని చంపేయడం ఉద్యమకారులని, ఇంకా కొందరిని నక్సలైట్ల పేరుతో అది చేయడం, ఇంకా కొందరిని కంప్లీట్ అసలు ఎవరు మాయం చేయడం, వాళ్ళ దొర మనుషులు ఏమేరో కూడా తెలియకుండా మాయమయ్యారు ఉద్యమ కాలంలో, తొలి దశ ఉద్యమంలో. అట్లాంటి పరిస్థితుల్లో మలి దశ ఉద్యమం మొదలైంది. సకల జనుల సమ్మె, రోడ్ల దాంతోపాటు వంట వార్పులు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడాలు, మొత్తం పెన్ డౌన్ చేసి ఉద్యోగులంతా రోడ్ల మీదకి రావడం, ఒక ఒక ఏమంటారు ఒక భయోత్పాతమైన వాతావరణం. ఏంటి అంటే కంప్లీట్గా స్తంభించిపోయింది తెలంగాణ ప్రాంతం. మా రాష్ట్రం మాకు కావాలి, మాకు అన్యాయం జరిగింది, నీళ్ళల్లో, నిధులల్లా, ఉద్యోగాలల్లా మా సంపద దోపిడీ జరుగుతుంది, మా విలువైన భూములన్నీ దోసుకొని పోతున్నారు ఆంధ్రోళ్ళు, సో మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని మనం కొట్లాడుతున్న టైంలో ఇక అప్పుడు ఈయనే ఇదే కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా ఉంటాడు. ఆయన ఏం మాట్లాడిండో చూద్దాం ఒకసారి.
Spokesperson Abhishek Manu Singhvi that the strike in Telangana did not have any impact. That the strike in Telangana did not have any impact. తెలంగాణలో జరుగుతున్నటువంటి సమ్మె తెలంగాణ పైన ఎట్లాంటి ప్రభావం చూపుతలేదు, అసలు దాంతో ఉపయోగ దాని ప్రభావమే లేదు. ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుతూ ఉంటే ధర్నాలు, రాస్తారోకోలు, వీళ్ళు వాళ్ళని కాదు, సబ్బండ వర్గాలు రోడ్ల మీదకి వచ్చినాయి. ప్రతి ఒక్కరు ఉద్యోగుల నుంచి అటెండర్లు, స్వీపర్లు, ఇట్లా ప్రతి ఒక్కరు కులవృత్తులు చేసుకునే వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ కులవృత్తులను ప్రదర్శించుకుంటా, కళాకారులు పాటలు పాడుకుంటా, డప్పు కొట్టుకుంటా, ఇట్లా వాళ్ళ వాళ్ళ విధాలుగా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటారు తెలంగాణ ఉద్యమం కోసం. ఈయన చెప్పిన మాట ఏంది? ఆ స్ట్రైక్, ఆ ఉద్య ఆ సమ్మె యొక్క ప్రభావం లేనే లేదు. ఇదే మను సింఘ్వి. ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి రాజ్యసభకు నామినేట్ చేసిందో ఆ మనిషే ఈ మనిషి. తెలంగాణ కోసం చేస్తున్న సమ్మె ప్రభావం లేదని మాట్లాడిన మనిషినే. తెలంగాణలో పరిస్థితి ఏందో అసలు ఆయనకు జ్ఞానం లేదు. అందుకనే ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు, బస్సులు ఆగినాయి, ఇవన్నీ జరిగినా కూడా ఆయన మాట్లాడే మాటలు ఇట్లుంటాయి. ఇగో A I C C spokespersons Renuka Chowdhury and Abhishek Manu Singhvi dismissed the indefinite strike as incons ఏంది inconsequential incon and claimed that it was not having any impact on the normal life in Telangana. Uh, Inconsequential uh, indefinite strike as in inconsequential and claimed that it was not having any impact on the normal life in Telangana. ఎవరైతే రేణుకా చౌదరి ఉన్నారో ఇప్పుడు ఆమె కూడా రాజ్యసభకు పోయింది. వీళ్ళిద్దరు కలిసి ఏం చెప్తారు? తెలంగాణలో జరుగుతున్నటువంటి కంటిన్యూగా నాన్ స్టాప్గా జరుగుతున్నటువంటి సమ్మె ఏదైతున్నదో, సకల జనుల సమ్మె ఏదైతున్నదో ఆ సమ్మె ఎట్లాంటి ప్రభావం చూపిస్తలేదు, ప్రజల సాధారణ జీవితం మీద ఎట్లాంటి ప్రభావం చూపిస్తలేదు అని ఈ మను సింఘ్వి గారు, రేణుకా చౌదరి గారు కూర్చొని చెప్తారు ప్రెస్ మీట్లో. అన్ని వర్గాలు రోడ్ల మీదకి వచ్చినాయి, బస్సులు బంద్ అయినాయి, ప్రభుత్వ ఆఫీసులు పనిచేయలేదు, ఏది చేయలేదు, ఆఫీసులన్నీ బంద్, రోడ్లన్నీ బంద్, ఎక్కడికక్కడ ధర్నాలు, రాస్తారోకోలు, యూనివర్సిటీల విద్యార్థుల ఆందోళనలు, ఇన్ని జరుగుతూ ఉంటే ఎట్లాంటి ప్రభావం లేదు, తెలంగాణ ఉద్యమం అనేది ఎట్లాంటి ప్రభావం లేదు, అసలు అదొక వాళ్ళు చేసేదంతా ఉత్తదే, దాని ఎఫెక్ట్ ప్రజల మీద లేదు, ప్రజలు అది కోరుకుంటలేరు అన్నట్టుగా మాట్లాడిన వ్యక్తి ఈ మను సింఘ్వి. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి ఈయన మాట్లాడిన మాటలు.
తెలంగాణ గురించి తెలియనోడు, తెలంగాణ బాధ తెలియనోడు, తెలంగాణ గోస తెలియనోడు, ఎన్నేండ్ల నుంచి దశాబ్దాల కాలం నుంచి ఆంధ్రప్రదేశ్లో విలీనమైనప్పటి నుంచి గోసపడుతున్న తెలంగాణ ఎట్లా వచ్చింది, ఉద్యమం ఎట్లా స్టార్ట్ అయింది, ఎంతమంది త్యాగాలు చేసిర్రు, వీటి విలువ తెలియని వ్యక్తిని తీసుకొచ్చి మీరు ఇక్కడ నుంచి రాజ్యసభకు నామినేట్ చేయడం వల్ల ఉపయోగం ఏంది? ఆయన ఈ ప్రాంత ప్రయోజనాల కోసం ఏం మాట్లాడతాడు రేపు రాజ్యసభలో పోయి? సుప్రీంకోర్టులో కేసులు వాదిస్తాడు కావచ్చు, ఆయనకు న్యాయశాస్త్రంలో మంచి పట్టు ఉన్నది, వాదిస్తాడు కావచ్చు. బట్ తెలంగాణ మీద ఏముంది ఆయనకు పట్టు? తెలంగాణ ఉద్యమాన్ని గేలి చేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమాన్ని విమర్శించిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమం అసలు ప్రభావమే లేదు, ప్రజల సాధారణ జీవితం మీద ఎట్లాంటి ఇంపాక్ట్ చూపిస్తలేదని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి, ఆయనను తీసుకొచ్చి మీరు తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపించి తెలంగాణ సమాజానికి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు మీరు? ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక అభిప్రాయం ఉంది ఇప్పటికే జనాలల్లో, అది మన పార్టీ కాదు ఢిల్లీ పార్టీ, ఢిల్లీ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఆడతారు, మన సంపద కావచ్చు మన పదవులు కావచ్చు అన్నీ కూడా ఢిల్లీ వాళ్ళ చేతుల్లో ఉంటాయి, వాళ్ళు ఎవరికి ఏమంటే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ఏం చేస్తే అది చేయాలి. సో ఇక్కడ వాళ్ళు చేయడానికి ఏముండదు, అంత వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది అనేది ముందు నుంచి పేరు ఉన్నది. సో ఇప్పుడు మీరు దాన్ని జస్టిఫికేషన్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ దీపాదాస్ మున్షి గారు వచ్చి ప్రతి అఫీషియల్ మీటింగ్లో కూర్చుంటారు, ఆమెకు అఫీషియల్గా ఏం పోస్ట్ ఉండదు, ఆమె పార్టీలో లీడరు, రాష్ట్రానికి మీ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్. ఆమె వచ్చి రాష్ట్రంలో అన్ని మీటింగ్లలో అఫీషియల్ మీటింగ్లలో కూర్చుంటుంది, అధికారిక రివ్యూలలో కూర్చుంటుంది. ఇదేది ఇది ఇదేం మీటింగు? తెలంగాణ రాష్ట్ర గేయాన్ని ఆ ఫైనల్ చేసే దానికోసం ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ ఇది. ఈమె ఎవరు మరి ఇలా? ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం. రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి, రాష్ట్ర కళాక ఏమంటారు మిగతా అపోజిషన్ పార్టీలను అఖిలపక్షాన్ని పిలిచి వాళ్ళతో చెప్ప వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాల్సిన మీటింగ్. ఇందులో ఈమెకేం, ఈమె రాష్ట్రంతో ఈమెకేం సంబంధం? తెలంగాణలో ఆమె మీ పార్టీకి ఇన్ఛార్జ్, ప్రభుత్వంతో రాష్ట్రంలో పాలనతోటి ఆమెకేం సంబంధం? ఆల్రెడీ ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు, ఆమె షాడో సీఎం లెక్క ఆమె తయారైంది ఇక్కడ దీపాదాస్ మున్షి. సో ఇప్పుడు ఇంకొక బయటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, Abhishek Manu Singhvi. ఇట్లా ఇంకెంతమంది వస్తారు ఈ ఐదేళ్ళల్లో? ఇట్లా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఎంతమంది వస్తారు? అంటే మాది ఢిల్లీ పార్టీయే, మేము రాష్ట్రంతో మాకు సంబంధం లేదు, రాష్ట్ర ప్రయోజనాలతో సంబంధం లేదు, మాకు పైనుంచి ఏం ఆదేశాలు వస్తే అదే చేస్తామని చెప్పి మీకు మీరే జస్టిఫికేషన్ చేసుకుంటున్నారు. మీ మీ మీద ఉన్నటువంటి ఆరోపణలను, విమర్శలను మీకు మీరే జస్టిఫికేషన్ చేసుకుంటున్నారు.
అదే కదా ఇక్కడ చూడు, అఫీషియల్ మీటింగ్లో ఆమె కూర్చుంటుంది, మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి ఉంటాడు, మండలి చైర్మన్ ఉంటాడు, స్పీకర్ ఉంటాడు, వీళ్ళందరి మధ్యలో ఆమె కూర్చుంటుంది సెక్రటేరియట్లో. ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఇట్లా రావాల్సిన అవసరం ఏమున్నది, ఎందుకు వస్తుంది ఆమె? సో ఇప్పుడు మను సింఘ్విని కూడా అట్లనే పట్టుకొస్తున్నారు అన్నట్టు. మీరు తెలంగాణతో సంబంధం లేదు, తెలంగాణ ప్రయోజనాలు అవసరం లేదు, బట్ మీ పార్టీ అవసరాలు తీరాలి, మీ పార్టీ కోసం, మీ పార్టీ అవసరాలు వాటి కోసం మాత్రమే ఇవి జరుగుతాయి అనేది మీకు మీకు మీరే జస్టిఫికేషన్ చేసుకుంటున్నారు. ఇది ఈయన క్లియర్గా తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి. తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు, తెలంగాణ పోరాటం ఏంది తెలియదు, అన్ని ఆత్మ బలిదానాలు ఎందుకు జరిగినాయో తెలియదు. ఇట్లాంటి ఒక వ్యక్తిని పట్టుకొచ్చి ఇట్లా అంటే ఇంకో మాట అంటారు కావచ్చు, మరి మీ ముఖ్యమంత్రి ఏం పోరాటాలు చేసిండు, మీ ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు అని. ఆయన కూడా లేడు. మరి అందుకే కావచ్చు అందరూ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమంతో సంబంధం కాదు, అసలు తెలంగాణ అంటే తెలియని వాళ్ళు, తెలంగాణ రావడం ఇష్టం లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి తెలంగాణలో గుసబెడుతున్నట్టే కనిపిస్తాను. చంద్రబాబు నాయుడు వస్తాడు, అసలు పదేళ్ళు కనిపించకుండా పోయిన చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే వచ్చి ఓ మీటింగ్ పెడతాడు. ఇక్కడ మీటింగ్ పెట్టి పార్టీని విస్తరిస్తా అంటాడు, పంచాయతీ ఎలక్షన్లలో పోటీ చేస్తా అంటాడు, పార్టీని బలోపేతం చేస్తా అంటాడు, ఇక్కడ అధ్యక్షుని పెడతా అంటాడు. తెలంగాణనే వద్దన్నాడు చంద్రబాబు, తెలంగాణ ఇయ్యద్దని కొట్లాడినాడు, నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని నల్లంగీలు వేసుకొని పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ కాడ కూర్చొని దీక్షలు చేసినాడు. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని తెలంగాణకు వస్తాడు, ఏ ముఖం పెట్టుకొని తెలంగాణలో పోటీ చేస్తాడు? అంటే కేవలం రేవంత్ రెడ్డి కోసం అన్నట్టు, శిష్యుని కోసం గురువు, శిష్యునికి లాభం జరగాలి కాబట్టి గురువు వస్తున్నాడు. చెదిరిపోయిన అక్కడిక్కడ వెళ్ళిపోయిన కార్యకర్తలందరినీ మళ్ళీ కూడేసుకోవాలనే దాంట్లో చేసి తెలంగాణలో పట్టు సాధించాలి, మళ్ళీ మళ్ళా అక్కడి నుంచి పట్టుకొచ్చి ఆంధ్ర నుంచి పట్టుకొచ్చి మళ్ళీ అందరినీ కూర్చోబెట్టాలి. ఇక్కడ ఇక్కడ జుట్టు అక్కడ చేతిలో ఉండాలి, ఇక అక్కడ ఎక్కడ ఎట్లా ఆడిస్తే ఇక్కడ అట్లా ఆడాలి. ఓ దిక్కు ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజులు మనకు దరిద్రం ఏంది అంటే, ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ వస్తే ఓన్లీ ఢిల్లీలోనే అధిష్టానం ఉంటుందనే ఒక అది ఉండే, ముందు నుంచి కూడా ఉన్నది అది, ఇప్పుడు కాదు. కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా జాతీయ పార్టీ కాబట్టి ఏం జరగాలన్నా ఢిల్లీ, చిన్న కాగితం కదలాలన్నా గవర్నమెంట్లో డెసిషన్ ఢిల్లీ నుంచి రావాలి. అసెంబ్లీలో అప్పట్లో ర్యాగింగ్ చేసిండు కదా కేటీఆర్ ఎలక్షన్ల ముందు, ఇక్కడికి పోవాలన్నా ఢిల్లీ, ఇది చేయాలన్నా ఢిల్లీ, అది చేయాలన్నా ఢిల్లీ. సో ఇప్పుడు ఢిల్లీ ఒకటే కాదు మనకు, ఒకటి ఆంధ్రప్రదేశ్ అయింది, అమరావతి అయింది, ఇప్పుడు ఒకటి ఢిల్లీ అయింది. సో ఇప్పుడు ఇటు నుంచి పర్మిషన్ రావాలా, అటు నుంచి పర్మిషన్ రావాలా, ఇద్దరు సంతకాలు పెడితేనే ఫైల్ అప్రూవల్ అవుతాయి అన్నట్టు. ఇట్లా ఏమంటారు, మనం ఏదైతే ఇన్నేళ్ళు కొట్లాడి దూరం చేసుకున్నామో అన్నీ ఇవి మనకు ఒక పీడలాగా పట్టినాయి, ఇవన్నీ మన మీద పెద్దరికం చేస్తున్నాయి, మనం దోసుకుంటున్నాయి అని మనం దూరం జరిపేసుకున్నాము కొట్లాడి. ఇప్పుడు వాటిని మళ్ళీ తీసుకొచ్చి మన మీద రుద్దుతున్నారు, మన నెత్తి మీద కూసబెడుతున్నారు.
తెలంగాణ తెలియని Abhishek Manu Singhvi వస్తాడు, తెలంగాణనే వద్దన్న చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ పార్టీ పెడతా, మళ్ళీ పార్టీని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తా, ఎలక్షన్లో పోటీ చేస్తా అంటాడు. అసలు తెలంగాణ ఉద్యమంలోనే లేని ఉద్యమకారుల మీదకి తుపాకీ పట్టుకొని పోయిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇది ఇప్పుడు తెలంగాణ పరిస్థితి. సో రాజ్యసభ ఇచ్చుకోవడంలో, వేరే రాష్ట్రాలలోకి ఇచ్చుకోవడంలో అట్లాంటి వాటిలో అభ్యంతరం ఏమి ఉండదు, ఎవరైనా ఇచ్చుకుంటారు, అది కామన్గా జరుగుతూ ఉంటుంది. బట్ తెలంగాణలో ఉన్నారు కదా, ముందు నుంచి మీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు పాపం. విహెచ్ అయితే ఎమ్మెల్యే టికెట్ కోసం, ఎంపీ టికెట్ కోసం పడని కష్టం లేదు, ఆయన గొడగొడ ఏడ్చిండు టికెట్ కోసం. కానీ ఆయనకు పాపం ఎప్పుడూ అన్యాయమే, అప్పుడెప్పుడో చేసిండు కథం, అప్పటి నుంచి ఆయన మళ్ళీ ఏది లేదు, అవసరం ఉన్నప్పుడు వాడుకోవడం, ఆయన అలక వహిస్తే పోయి రేవంత్ రెడ్డి ఒకసారి ఓదార్చి వస్తాడు, ఖతం అక్కడికి క్లోజ్. ఆ విహెచ్ లాంటి సీనియర్ ఆయన సీనియర్లకు ఇయ్యరు, బ బలహీన వర్గాలకు చెందిన వాళ్ళకి ఎవరికి ఇయ్యరు, వాళ్ళందరికీ టికెట్ ఎంపీ టికెట్లు ఇవ్వరు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, పక్కన పెట్టేస్తారు. కనీసం రాజ్యసభ నామినేట్ చేసేది గెలిచే అవకాశం ఉన్నది, ఇస్తే పాపం ఈ వయసులో ఆయన అంత పెద్ద మనిషి, ఇంతకంటే ఇక వేరే పదవులేమో ఆయన ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదు ఇప్పుడు. అంతా మీరే రెడ్లు పెద్ద పెద్ద కులాలే నడుస్తున్నారు. సో ఆ బడుగులకు చెందినటువంటి ఆయన ఇప్పటికిప్పుడు ఎంపీ అయ్యే ఏది ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదు. సో రాజ్యసభని ఇస్తే ఉన్న రెండేళ్ళ మూడేళ్ళ ఆయన జర సాటిస్ఫై అయ్యేటోడు. అట్లా చాలామంది ఉన్నారు కదా, కోదండ రెడ్డి ఉన్నాడు, పాపం అందెశ్రీ ఉన్నాడు, మీకోసం ఆయన గొంతును నాలుగైదేళ్ళ నుంచి మీకోసం ఆయన గొంతును త్యాగం చేసిండు, ఆయనే ఉన్నాడు. ఇట్లా ఇంకెంతమంది లేరు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఉన్నారు, బయట ఉండి కాంగ్రెస్కు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉద్యమం తెలంగాణ ఉద్యమం తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ పక్కన పెట్టేసి తెలంగాణ ఉద్యమం ఇంపాక్టే లేదు, సమ్మె అంతా అవుతుంది అని చెప్పినటువంటి ఒక వ్యక్తిని పట్టుకొచ్చి పెడుతున్నారంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. ఇది ఖచ్చితంగా ఇంకా ముందు ముందు మళ్ళీ సేమ్ చెప్పినాము, ఎంతమంది చెప్పుకున్నాం కదా, మనం ఏవైతే పీడలు చీడలు అని చెప్పి మనం దూరం జరిపేసుకున్నామో ఉద్యమం చేసి, అవన్నీ వచ్చి ఇప్పుడు ఒకటొక్కటే మళ్ళీ మనల్ని ఎత్తిలో కూర్చుంటున్నాయి. తెలంగాణ బిడ్డలు ఎట్లా ఎట్లా కొట్లాడి, ఎంత కొట్లాడి, ప్రాణాలు వదిలి ప్రాణాలు ప్రాణాలకు తెగించి కొట్లాడి అన్ని దూరం జరిపేసుకున్నారో ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కటి ఒకటి వచ్చి మన నెత్తిలో కూర్చుంటున్నాయి. సో కొంచెం మనం జాగ్రత్తగా ఉండక తప్పది. ఏమవుతుంది, మాకేమైంది, ఈ పార్టీ ఉంటేంది, ఆ పార్టీ ఉంటేంది, పార్టీలు కాదు ఇక్కడ, ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ కాదు. తెలంగాణ వాదం, మన తెలంగాణ హక్కులు, వాటి నిధులు, మన సంపద ఎంత దోసుకోవాలనో దోసుకోపోయారు ఆంధ్రోళ్ళు. ఇక్కడ నుంచి హైదరాబాద్లో ఉన్న భూములన్నీ కబ్జా పెట్టారు. ఇప్పటికీ చుట్టుపక్కల నడుస్తున్న రియల్ ఎస్టేట్ అంతా వాళ్ళదే. ఇప్పటికీ వందల ఎకరాల్లో వెలిసిన కాలనీలు, వెంచర్లు మ్యాక్సిమం వాళ్ళే ఉంటాయి. ఈ మధ్య ఈ మధ్య తెలంగాణ వాళ్ళు కొంచెం ఆ రంగంలోకి వచ్చారు, కానీ మెజారిటీ భూములు హైటెక్ సిటీ చుట్టుపక్కల, ఒకప్పుడు హైటెక్ సిటీ ఎట్లుండే, చుట్టుపక్కల అంతా ఖాళీ ఉంటుండే, గుట్టలు, రాళ్ళు. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ఏరియాలో, కూకట్పల్లి, కేపీహెచ్బీ కాలనీ, ఇవన్నీ కూడా ఎవరి ఎవరి చేతుల్లో ఉన్నాయి భూములు? ఇన్ని రోజులు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు రాసిస్తాడు, చంద్రబాబు రాసిస్తాడు, ఇంకొక ఆయన రాసిస్తాడు, ఇంకొక ఆయన రాసిస్తాడు, మన భూములను దొబ్బుకపోయారు. ఇప్పుడు మళ్ళీ ఒకరొకరు దిగుతున్నారు అటు. అదే చెప్తున్నా, ఇన్ని రోజులు అప్పుడు వాళ్ళు ఉండే, వీళ్ళు ఉండే, ఇప్పుడు ఇద్దరు అయ్యారు, మళ్ళీ ఇద్దరు తయారవుతున్నారు. మనం పక్కకు నూకేసుకున్న ఇద్దరు మళ్ళీ వచ్చి మన మీద పడుతున్నారు. సో తెలంగాణ వల్లంగా మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. లేకుండా మళ్ళీ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తోటి కలిపేటప్పుడే జవహర్లాల్ నెహ్రూయే చెప్పిండు, దేశ స్వాతంత్రంలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూయే చెప్పిండు, వాళ్ళు కిలాడి, ఏపీ వాళ్ళు కిలాడి, తెలంగాణ వాళ్ళు అమాయకులు, ఒక అమాయకమైన పిల్లను ఒక కిలాడీకి ఇచ్చి పెళ్లి చేస్తున్నాము అని చెప్పి జవహర్లాల్ నెహ్రూయే చెప్పిండు. సో ఇప్పుడు ఇద్దరు కిలాడీలు తయారవుతారు మనకు, అటు ఢిల్లీ నుంచి ఒకళ్ళు, ఇటు ఏపీ నుంచి ఒకళ్ళు. సో ఈ కిలాడీల నుంచి మన తెలంగాణ రక్షించుకోవాలంటే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అప్పుడే మన తెలంగాణ మళ్ళీ మనం ముంగట పడుతుంది. పార్టీలతోటి కాదు సంబంధం, మనం తెలంగాణను కాపాడుకోవాలి. మన నీళ్లు మన పొలాలకు రావాలి. తాగునీళ్లకు ట్యాంకర్ల కోసం బిందెలు కట్టుకొని కిలోమీటర్లు పోయే పరిస్థితులు మళ్ళీ రాకుండా ఉండాలి. మన బిడ్డలు మళ్ళీ ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, అణిచివేత ఎక్కువై, పోలీసు దాడులు ఎక్కువై, పోలీసు ఇవన్నీ ఎక్కువై మళ్ళీ అడవి బాట పట్టే దుస్థితి రాకుండా ఉండాలి. ఎప్పుడైతే తెలంగాణ తొలిదశ ఉద్యమంలో చాలామంది చాలామంది యువకులు తొలిదశ ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ అణచివేసినప్పుడు, కాల్పులు జరిపి చంపేసినప్పుడు మిగతా వాళ్ళు పోయి అడవి బాట పట్టిర్రు, అడవిలోకి వెళ్ళిపోయారు. అప్పుడు తెలంగాణ కోసం కొట్లాడడానికి ప్రజల్లో ఉంటే అయితలేదు, వీళ్ళు దొరకబట్టి చంపేస్తున్నారు, మాయం చేస్తున్నారు, సో అక్కడి నుంచి పోరాడదామని చెప్పేసి ఇంట్లో వాళ్ళకు చెప్పా పెట్టకుండా పోయి అడవి నుంచి అన్నలుగా మారి అక్కడ ఉద్యమం స్టార్ట్ చేసారు. సో ఇట్లాంటి పరిస్థితులు మళ్ళీ రావద్దు, మన బిడ్డలు ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకోవాలి. హైదరాబాదు అప్పుడు ఫ్రీ జోన్ అని ఎట్లయితే చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు కూర్చోబెడదామని చూసారో, ఇప్పుడు అట్లాంటిది రావద్దు. ఇక్కడ ఉన్న సెటిలర్లు అందరూ వచ్చి ఆ ఉద్యోగాలు దోసుకొని మన బిడ్డలకు, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డలకు, మన జిల్లాలో పుట్టి పెరిగిన బిడ్డలకు అన్యాయం జరిగే పరిస్థితి రాకుండా మనం చూసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మనం అప్రమత్తంగా ఉండాలి, ఇట్లాంటి చర్యలను ఖచ్చితంగా ఖండించాలి. తెలంగాణ పేగుబంధం లేని వ్యక్తులను, తెలంగాణతో సంబంధం లేని వ్యక్తులను, వ్యతిరేకించే వ్యక్తులను తీసుకొచ్చి మన నెత్తి మీద కూర్చోబెడితే మనం అంగీకరించద్దు. Thank you మిత్రులారా.